హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానమాట. సో అదే అండి, శనగపిండి పప్పడాలు చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా తక్కువ టైంలో అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే ఇదైతే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో అయితే చూసేద్దాము. పిల్లలకైతే స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో మనం ఒక 5 minutesలో 10 minutesలో కావాలి స్నాక్స్ అనుకున్న వాళ్ళైతే ఇది ప్రిపేర్ చేయొచ్చు. సో చూసేద్దామా. ముందుగా అయితే దీనికోసం అయితే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి శనగపిండితో పాటు వాము అయితే నేను నార్మల్గా వేసుకుంటున్నాను. మీకు పొడిగా కావాలంటే పొడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే సరిపోయేంత సాల్ట్, అలాగే మిరియాల పొడి కొద్దిగా. సో మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కారం అవాయిడ్ చేయొచ్చు. సో నేనైతే కొంచెం మిరియాల పొడి అలాగే కారం కూడా యూజ్ చేస్తున్నాను. అలాగే సోడా ఉప్పు కూడా వేసుకున్నాను. సో అంతే, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం అప్లై అయ్యేటట్టు గడ్డలు లేకుండా ఉండలు సో మొత్తం మంచిగా కలుపుకోవాలి. సో ఇలా మొత్తం కలుపుకున్నాక ఇలా ప్రెస్ చేస్తే మనకి మెత్తగా అయ్యేటట్టు అయితే ఉండాలన్నమాట. సో తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే పూరీకి చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. సో వాటర్ ఒకేసారి వేసుకుంటే ఏంటంటే మనకి శనగపిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు అనుకున్న వాళ్ళు గట్టిగా అయితే మాత్రం ఫైనల్గా మనం కలుపుకున్నాక మళ్ళీ వాటర్ తడి పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో మనకైతే పిండి అనేది బాగా లూజ్ అయితే అవ్వద్దండి, లూజ్ అవుతే ఎక్కువసేపు ఆగవు. సో ఒక 10 minutes పక్కన పెట్టుకున్నాక మూత తీసుకొని మనమైతే దీన్ని సాఫ్ట్గా ఉంటేమో కొంచెం పిండి వేసుకొని కలుపుకోండి. సో కొంచెం గట్టిగా ఉంటే మాత్రం వాటర్ తడి పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో ఇలా అయ్యాక మనకి పాపడాలు ఏ షేప్లో కావాలి అనే దాన్ని బట్టి, ఎంత సైజ్ కావాలి అనే దాన్ని బట్టి మనం ఉండలకైతే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాక నేనైతే ఈ సైజు ఉండలు అయితే తీసుకున్నాను. సో వీటిని అయితే మనం గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే వీటిని ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ ఒత్తుకున్నాక వీటినైతే అప్పుడు అలాగైతే ప్రిపేర్ చేసుకుందాము. సో నేనైతే అన్నిటినీ ఒకేసారి అయితే ఒత్తుకొని పక్కన పెట్టుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టయితే అన్నీ ఒకేసారి ఒత్తుకుంటే సరిపోతుంది. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో అయితే మేము ముందుకు వస్తూ ఉంటాను. సో ఫైనల్గా అయితే ఇవి రెడీ అయిపోయాయి. సో చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే రావాలన్నమాట. సో ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం కావాలనుకున్న ఆ ఉండని పెట్టుకొని మనం ఇలా చపాతీలా ఒత్తుకుంటామో అలా రోల్ చేసుకొని ఒత్తుకోవాలి. సో అలా అయ్యాక ఈ షేప్ని మనం చాక్తో కానీ లేకపోతే మీకు సింపుల్గా చేత్తో చేస్తే పర్లేదు, చేత్తో తీసేసుకోండి. చాక్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఇలా అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఒక ప్లేట్లో పెట్టుకొని మనకి కళాయిలో బాండీలో ఎన్ని పడితే అన్నీ ఒకేసారి అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే అన్నీ ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. అంతే అండి, ఆయిల్లో మనం సరిపడ్డా డీప్ ఫ్రై చేసుకుంటే అంతే, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి కళాయిలో ఎన్ని పడతాయి అనే దాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. సో అంతే అండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. వీటినైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, లేకపోతే మనకి మెత్తగా అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముందే బ్లాక్ కలర్లో వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో క్రిస్పీగా అయితే అవ్వదు. సో మనం ఎంచే దాన్ని బట్టి ఉంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది. అలాగే మనం తినడానికి కూడా స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఇవైతే ఒక 10 డేస్ వరకు నిలువ ఉంటాయి అన్నమాట. సో మెత్తపడకుండా. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. Thank you so much for watching అండి. Thank you, bye bye. So అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి బనానా చిప్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. Thank you అండి, బాయ్ బాయ్.